మల్లాపూర్లో కోట్ల రూపాయలు పెట్టి కొన్న స్థలాన్ని ఆక్రమించాలని కొంతమంది ప్రయత్నిస్తున్నారని, వారికి అండగా ఉండి రక్షిస్తానని మేడ్చల్ జిల్లా B J P party council member Ravindra Sagar అన్నారు. ఈ మేరకు మల్లాపూర్లోని గోకుల్ నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవీంద్ర సాగర్ మాట్లాడుతూ,
పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గోకుల్ నగర్లో ముప్పై నాలుగు ఎకరాలలో నాలుగు వందల ఎనిమిది ఫ్లాట్లతో లేఅవుట్ చేయడం జరిగిందన్నారు. ఆ లేఅవుట్లో ఫ్లాట్లను అప్పట్లోనే కొనుగోలు చేయడం జరిగింది. వాటిలో పది పదిహేను ఫ్లాట్ల ఓనర్లు ఎప్పుడూ ఇక్కడికి వచ్చి చూసింది లేదు. అవి ఆన్లైన్లో కూడా ఎక్కకపోవడం వల్ల వాటిపై కొంతమంది మల్కయ్య, బండరాజు, రవి అనే వ్యక్తులు కన్నేసి కబ్జా చేశారని ప్రయత్నిస్తున్నారు. ఇక రెండు వేల నాలుగులో కోర్టులో కేసు ఉందని తెలుసుకోవడం వల్ల ఓ బాధితుడు ఆవుల చందు రెండు కోట్లు పెట్టి ఇదే వెంచర్లు ఫ్లాట్లను కొనుగోలు చేయడం జరిగిందన్నారు. అతన్ని వీరు నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తూ పోలీసులతో అధికారులతో ఫోన్ చేయించి బెదిరించడం చేస్తున్నారు. దీంతో స్థానిక కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి కూడా అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఒక బాధితునికి నేను అండగా ఉండడంతో నాపై కూడా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. నాపై చేస్తున్న ఆరోపణలకు నా ఆస్తులపై ఎలాంటి న్యాయ విచారణకైనా రెడీగా ఉన్నా అని తెలిపారు.
మహేష్ రెడ్డి విట్నెస్ కింద అశోక్ నగరు సాయి చంద్ర సాయి చరణ్ సన్నా ప్రసాద్. ఇంకొకటి మూడో నెంబర్ వచ్చేసి సాయి క్రాంతి శేఖర్ సన్నాఫ్ శివయ్య, ఈయన వచ్చేసి బాబానగర్ నాచారం. నాలుగో నెంబరు కర్ల సీతారామారెడ్డి, తండ్రి పేరు రామ్కోట్ రెడ్డి, ఈయన గోకుల్ నగర్. ఇంకొక ఆయన రాజు కనకాల రాజు సన్నాపు లేటు మల్లయ్య, ఈయన వచ్చేసి గోకుల్ నగర్. ఇంకొకరు V Venkataiah sub inspector of police P S Nacharam. వీళ్ళందరూ కంప్లైంట్ల.
ఇక్కడ ఆపమని రిజిస్టర్ ఆఫీస్లో కానీ టౌన్ ప్లానింగ్లో కానీ. రాజు అంటే ఏదైనా బండరాజు కూడా మహేశ్వర్ రెడ్డి. ఆ తర్వాత సాయిచరణ్, ఈయన ఉండేది
సన్నా ప్రసాద్ ఆయన ఉండేది నాచారం,
నాచారంలో ఉంటాడు ఈయన. అశోక్ నగర్, అశోక్ నగర్ మరి కూడా అశోక్ నగర్ ఉంటాడు ఈయన.
అశోక్ అశోక్ నగర్ మల్లాపూర్.
తర్వాత ఇంకో ఆయన ఎవరైనా
శ్రీ శ్రీకాంతి శేఖర్ బాబానగర్,
ఈయన ఉండేది బాబానగర్, అంటే ఇదే ఇదే కాలనీ బాబానగర్ నాచారం, ఇది కూడా కాదు, బాబానగర్ నాచారంలో ఉంటాడు ఈయన.
రామ్కోటి రెడ్డి గోకుల్ నగర్.
గోకుల్ నగర్, ఈ గోకుల్ నగర్ ఆయనను కూడా ఒక వ్యక్తిని పెట్టారు. ఒక ఆయన బాబానగరు, ఒక ఆయన నాచారం, ఒక ఆయన ఎల్లారెడ్డి కూడా, ఒక ఆయన గోకుల్ నగర్, ఇంకా నెక్స్ట్ ఏంటది ఇంకో ఆయన కూడా గోకుల్ నగరే.
ఇంకొక ఆయన గోకుల్ నగరే, పేరేం పేరు అంటే కొండ రాజు
రాజు అంటే ఆయన్నే కొడకల రాజు లేటు
మల్లయ్య తండ్రి పేరు.
మల్లయ్య, ఈ బండరాజు ఉంటాడేమో మళ్ళీ నాకు తెలిసి. వీళ్ళు వీళ్ళంతా కలిసి ఎక్కడెక్కడనో మనిషికొకరిని తీసుకొచ్చి ఇవన్నీ ఈ డూప్లికేట్ తయారు చేసి వాళ్ళకే అమ్మి వాళ్ళు డబ్బులు ఎన్ని వేళల వీళ్ళే డూప్లికేట్ అని మళ్ళీ చేసి ఏదో ఖైదీ సినిమాలో ఏదో సినిమాలు ఉంటారు చూడండి, రావు గోపాలరావే చంపేసి వీని ఇరికిచ్చేసి మభ్యపెట్టి లాస్ట్కు ఏదో మార్చేసి చేసిన తతంగం ఉంది. ఈ మలకాయ ఈ రాజు పాత సినిమాలు అప్పట్లో బాగా చూసిర్రు. చూసి చిరంజీవిది నేర్చుకొని రావు గోపాలరావు స్టైల్లో మాయ చేస్తున్నారు వీళ్ళు. మీడియా మిత్రులకు మరియు ప్రింట్ మీడియాకు అందరికీ నాకు నమస్కారం. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పరచడం కారణం ఏంటంటే, నిన్న కార్పొరేటర్ గారు నా మీద కొన్ని తప్పుడు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే రవీందర్ సాగర్ అంటే ఒక వ్యాపారం చేసుకుంటూ చిన్న స్థాయి నుండి దాదాపుగా ఇరవై ఏడేళ్ళ నుండి IT కట్టుకుంటూ కాంట్రాక్ట్ చేసుకుంటూ అంచెలంచెలుగా ఆ తక్కువ జమాల్లో ఒక చిన్న చిన్న ప్లాట్ కొనుక్కుంటూ ఎదిగిన మనిషి. దాన్ని పట్టుకొని దొంగ డాక్యుమెంట్లు చేయడం అని, లేదంటే అధికారులను భయపెట్టడం అని, లేదంటే లేఅవుట్లు మార్చడం అని, పార్కులు అమ్మడం అని, గవర్నమెంట్ జాగాలు కొల్లగొట్టడం అని నానా విధమైన ఆరోపణలు చేశాడు. ఇవన్నీ కూడా తప్పని నిరూపించడానికే ఈరోజు మీడియా సమావేశం ఏర్పరచడం జరిగింది. నిన్న కార్పొరేటర్ గారి గురించి నేను గతంలో కూడా మొన్న మీడియా సమావేశం పెట్టినప్పుడు కూడా ఆయన పేరు కానీ ఎక్కడ కూడా తీయలేదు. కొంత టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చి టీపీఎస్ గారు వచ్చి దేవేందర్ రెడ్డి గారిని కలవమన్నాడు, అతను కలవండి అన్నందుకు మాత్రమే దేవేందర్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యిండు అనే ఆలోచన ఉంది మాకు అని అన్నాను తప్పితే ఆయన ఏదో చేస్తున్నాడు, లేదంటే ప్లాట్లు అమ్మిండు, లేకుంటే రియల్ ఎస్టేట్ చేస్తుండు, లేదంటే ఇంకేదో పార్కులు అమ్ముతున్నాడు అని మేమేం చెప్పలేదు ఎక్కడ కూడా. కానీ ఈరోజు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఆయన ప్రజాస్వామ్యంలో పది సంవత్సరాలు
రిటర్న్ వస్తే కోర్టు నాకు మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చింది. వాని అడ్రస్ లేదు, వాని ప్రూఫ్ లేదు, ఏం లేదు, ఆ ఫోన్ నెంబర్ కూడా కలవకుంటే. నీ ఒరిజినల్ ఉన్నాడు రా, నేను మీలాగేమో ఇది చేసుకోలే కదా. కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్, రెండు కోట్ల రూపాయలు ఆర్టీజీ ట్రాన్సాక్షన్ చేసి తీసుకున్నా.
వాళ్ళు ఒరిజినల్ వాళ్ళు ఎవరు లేరండి.
ట్రాన్సాక్షన్తో సహా నేను నాచారం పిఎస్లో సబ్మిట్ చేసిన, అక్నాలజ్మెంట్ తెచ్చిన. నేను క్యాష్ ఇవ్వలే, క్యాష్ ఇచ్చిన తక్కువ రెండు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ ఆర్టీజీతో సహా మీకు అందరికీ చూపిస్తా. మీరు ఏవో ఏవో ఏడిస్తారో ఇవ్వండి. పిఎస్లో ఇచ్చి కూడా అక్నాలజ్మెంట్ తెచ్చిన. నువ్వు ఎట్లా కొన్నావు, నువ్వు ఏంది అనేది రెండు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ ఎవరేమనుకోయినాయి, నా కొన్నానికి ఇచ్చిన నేను.
పోలీస్ స్టేషన్ తీసుకుపోయి నేను ఇబ్బంది పెట్టిరా?
ఇప్పుడు పోలీ ఈ
ఇది ఈ ప్లాట్ ఏంది, మీరు ఇట్లా ఎవరిని ఎవరిని ఇబ్బంది ఎవరి ద్వారా మీరు ఇక్కడ ఇబ్బంది పెడుతుండ్రో మీరు అడగండి.